హాయ్ అండి, welcome to my channel are the cute Chaitras. First time చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను వచ్చేసి ఒక వంటకం చూపిస్తున్నాను. పెద్ద వంటకం కాదు, సింపుల్ వంటకం, ammama గారి వంటకం. చ ఏంటి అంటే దాని పేరు వచ్చేసి pittu. నిజమండి, pittu పేరు కొత్తగా ఉందనుకుంటున్నారా? మా సైడ్ చాలా అంటే చాలా ఫేమస్, ఇష్టమైన ఫుడ్ అనమాట. అది బాగా తింటారు. అది ఎలా తయారు చేసుకుంటున్నారో చూద్దాం అనమాట. బియ్యం పిండి, బియ్యం నానబెట్టి బియ్యం పిండి పట్టించుకుంటారు కదండి, మనకి అరిసెల పిండిలాగా పట్టించుకుంటాం కదా, కొంచెం చల్లగా. అలా పట్టించుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా వేపుకోవాలి. మరీ మంట పెట్టకూడదు, మరీ తగ్గించకూడదు, మరీ అలాగన్నా కొంచెం మీడియంలో పెట్టి అలా వేపుకుంటూ ఉండి కొంచెం పొడి పొడిగా రావాలి. కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట రైస్ పౌడర్ వేపుతూ ఉంటే. అలా వేపుకొని పక్కన పెట్టుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ అడుగున మాడిపోతుంది. అందుకని కొంచెం కొంచెం క్వాంటిటీతోనే మా అక్క వేపుతుందనమాట. అసలు ఎంత ఫేమస్ అనమాట ఈ ఫుడ్ అనమాట. మా సైడ్ మేము వెళ్తే ఖచ్చితంగా చేపించుకొని తింటాం. ఖచ్చితంగా అక్కైనా ఎవరైనా గుర్తు చేస్తారు pittu చేసుకుందామా అని, ఖచ్చితంగా చేసుకొని తినే కంపల్సరీ తినే వస్తాం. అలా వేపుకొని ఇలా పళ్ళెంలో పెట్టుకోవాలి. పళ్ళెంలో పెట్టుకున్న తర్వాత చల్లారాలి. ఆ ఉంటలు లేకుండా నలుపుకుంటుంది, కాలిపోతుంది చెయ్యి. నేను చూపిస్తున్నాను చూడండి. ఆ తడిపిండికి ఈ పొ ఈ ఏపిన పిండికి తేడా చూడండి. ఇదైతే పొడి పొడిగా ఉంటుంది, తడిది వచ్చేసి ముద్ద ముద్దగా ఉంటుంది. నేను ఇందాక పట్టుకొని చూపించాను కదా, ముద్దగా ఉంది. ఇది ఏపితే పొడి పొడిగా అయిపోతుంది. దీనికి అంతా ఏపిన తర్వాత కొంచెం ఉప్పు నీళ్ళల్లో ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. ఆ వాటర్ వేసుకుంటూ చల్లుకోవాలి. ఆ ప్రాసెస్ పెద్దమ్మ చూపిస్తుంది, చూపిస్తా. జస్ట్ అక్క మాత్రం ఏపి పెడుతుంది. ఒకరు ఏపడం, ఒకరు కలపడం, ఇంకొకరు బెల్లం పెట్టి కలపడం, అలా వన్ బై వన్ చేసుకుంటూ రావాలి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది పిల్లలకి. అలా మెచ్యూర్ అయిన పిల్లలకైతే చాలా మంచిది. బ్యాక్ పెయిన్ కానీ స్టమక్ పెయిన్ కానీ అసలు ఏమీ ఉండదు. ఖచ్చితంగా మెచ్యూర్ అయిన పిల్లలకి మాత్రమే పెడతారు. ఆ టైంలో బాగా పెడతారు ఈ ఈ ఫుడ్ అనేది. అందుకనే చెప్తున్నాను, చాలా మంచిది పిల్లలకి మాత్రం పెట్టడం. అదిగోండి ఇలా ఏపేసింది చూడండి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది చూడండి. ఆ స్మెల్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అంతా ఏపేసిన తర్వాత అంతా పైకి కిందకి కలబెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా కొంచెం చల్లారింది, దాంట్లో కొంచెం ఉప్పు అంతా కలుపుకోవాలి. ఉప్పు నీళ్ళే కలపాలి, డైరెక్ట్ ఉప్పు వేయకూడదు, ఉప్పు నీళ్ళే కలపాలన్నమాట. ఎందుకంటే ఉప్పు ఒక దిక్కడ ఉంటుంది, ఉప్పు ఒక దిక్కడ ఉండదు కాబట్టి వాటర్ అయితే మన చేత్తో బాగా చేస్తాం కదా, అందుకని మా పెద్దమ్మ చేస్తుంది. ఎప్పుడు ఈ డ్యూటీ అమ్మమ్మది అనమాట. ఎప్పుడు అమ్మమ్మ చేస్తుంది ఈ pittu అనేది. ఒక నా నాకు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ చేసేది. నాకు ఈ మధ్య ఈ వన్ ఇయర్ లాస్ట్ ఇయర్ నేను వెళ్ళిన త్రీ ఇయర్స్ బ్యాక్ పెద్దమ్మ చేసింది, ఇప్పుడు పెద్దమ్మ చేసింది. ఎందుకంటే మా అమ్మ మా అమ్మమ్మ డల్ అయిందని ఇంక అందుకని పెద్దమ్మ చేస్తుంది. ఎప్పుడు మా అమ్మమ్మే. ఖచ్చితంగా నేను అమ్మమ్మని అయితే అడుగుతా pittu చేయ అమ్మమ్మ అని. ఈసారి మాత్రం వీడియో తీసుకుంటున్నాను. అలాగే సేమ్ టైం నేను అడిగాను, అందుకని చేస్తుందనమాట. మా ఇంట్లో కొంచెం కొంచెం చేసి చూపించాలని అలా ఏమి ఉండదు. ఖచ్చితంగా నేను అడిగాను కదా వీడియో కోసం అని చెయ్యాలి కదా అని కాదు. మా ఇంట్లో చాలామంది ఉన్నారు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దగ్గర దగ్గర ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం అనమాట. ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్ ఉన్నాం. అందరం తింటాం కాబట్టి చాలా అంటే చాలా క్వాంటిటీ కావాలి. అందుకని పెద్దమ్మ పెద్ద పళ్ళానికేసి కలుపుతుంది చూడండి అసలు. అలా ఉప్పు నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత చిన్న కొంచెం ఇలాగా ఉండలు ఉండలు లేకుండా మనకి జల్లించుకోవాలన్నమాట. ఎందుకంటే అది అవి అలా నలగవన్నమాట ఆవిరికి ఉడికిపోతే. అందుకని పెద్దమ్మ చూడండి జల్లెడ పాతకాలంది అస్సలు పడేయలేదు వీళ్ళు, వాళ్ళ గుర్తుకు వాళ్ళు ఉంచుకున్నారు. సో మనం ఏం చేయలేం వాళ్ళ గుర్తుల్ని. అందుకని అదిగో అలా జల్లించుకోవాలి. గ జల్లించుకుంటే ఉండలు మాత్రమే పైన మిగిలిపోతాయి, కింద వచ్చేసి పిండిలాగా పడుతుందన్నమాట. ఉప్పు నీళ్ళలో కలపడం మళ్ళీ ఏపడం ఇది మళ్ళీ ఏంటి ప్రాసెస్ అంటారా? అలా చేస్తేనేనండి టేస్ట్ చాలా అంటే చాలా బాగుండేది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. కానీ మెచ్యూర్ అయిన పిల్లలకి పెడితే మాత్రం చాలా హెల్త్కి మంచిది. మా సైడ్ వచ్చేసి ఏంటి సున్నుండలు ఇవేవో పెడతారు, కానీ మా అమ్మమ్మ వాళ్ళు మాత్రం ఎస్పెషల్లీ ఇది మా ఇది మాత్రమే పెడతారు, ఇంకేం పెట్టరు, ఈ pittu మాత్రమే పెడతారు మా అమ్మమ్మ వాళ్ళ సైడు, నెల్లూరు సైడు. సో ఇదిగో అంతా జల్లించుకుంది కదా, ఇట్లా తడిగుడ్డ మీద ఇలా మూట కట్టేసింది. ఒత్తకూడదు, జస్ట్ ఎలా ఉంది మాత్రమే అలా ఉన్నదాన్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. చూడండి వాటర్ పోసింది. మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఇడ్లీ పాత్ర ఇలా స్టెప్ స్టెప్పులుగా ఉంటుంది. మీ మన సైడ్ వచ్చేసి ప్లేట్లో ఒక కడ్డీకి గుచ్చాలి. సో మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఇలా ఉంటుంది ఇడ్లీ పాత్ర. ఇంకా అలా పెట్టేసింది, ఏమి ఒత్తలేదు, ఎలా ఉన్నది అలా తీసుకెళ్ళి ఇడ్లీ పాత్రలో పెట్టేసింది. దాన్ని ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడికించాలి, ఆవిరికి పట్టించాలన్నమాట బాగా. అలా గ్యాస్ మీద తీసుకెళ్ళి గ్యాస్ వెలిగిస్తుంది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడకాలన్నమాట. దాని తర్వాత తీసి ఆ ప్రాసెస్ మిగతా ప్రాసెస్ ఉంటుంది. దా ఆలోపు బెల్లం మెత్తగా పగలగొట్టుకోవాలి. అసలు ఎలా అంటే చిన్న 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 చిన్నగా పగలగొట్టుకోవాలి బెల్లం. ఎందుకంటే అందులో డైరెక్ట్గా కలపడమే, పాకం పట్టము ఏం పట్టం కాబట్టి చిన్న పీసెస్గా కట్ చేసాం, చాలా మెత్తగా దంచాలన్నమాట. చూడండి ఆవిరి ఉడికింది. అస్సలు అది ఆవిరి నుంచి తీస్తుంటేనే ఆ స్మెల్కి ఉత్తదే తినాలనిపిస్తుంది. నేను అక్కడ కూర్చొని ఉత్తదే తింటున్నాను, బెల్లం కూడా కలపలేదు. నేను కొంచెం కొంచెం తినేస్తా ఉన్నాను. అస్సలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్, ఎంత బాగుంటుందో. కానీ అలవాటు లేని వాళ్ళకి మాత్రం ఇది నచ్చదు, నిజంగా చెప్తున్నాను. అలవాటు లేని వాళ్ళకి మాత్రం నచ్చదు. అలవాటు ఉన్న వాళ్ళకి ఒక టూ త్రీ టైమ్స్ తిన్న వాళ్ళకి మాత్రమే ఈ టేస్ట్ తెలుస్తుంది. నిజంగా ఎంత బాగుంటుందో. మేము చేసుకున్నంత టేస్ట్ రాదు. మా అమ్మమ్మ గారు మా పెద్దమ్మ గారు చేసిన టేస్ట్ అయితే రాదు. ఎందుకంటే ఆ చేతిలోనే ఉంటుంది, వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది కదా, సీనియర్స్ కదా వాళ్ళు. సో ఎంత బాగుంటుందో అసలు. ఇదిగోండి బెల్లం ఇలా వేసేసింది. ఆ వేడి మీద బెల్లం వేసేసేసరికి ఆ వైట్ కూడా బ్రౌనిష్ అయిపోతుంది, బెల్లం కలర్కి వచ్చేస్తుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడే బెల్లం కలపాలి, చల్లారిన తర్వాత కాదు. ఇంకా అంతా మెత్త మెత్తగా చేసుకుంటూ అంతా ప్రాపర్గా కలుపుకోవాలన్నమాట నీట్గా. అసలు అలాంటి బెల్లం ముక్కలు కూడా కనిపించవు ఇంకాసేపు ఉంటే. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా అక్కడక్కడక్కడ, అవి కూడా కనిపించవు. ఎందుకంటే అంత బాగుంటుంది అనమాట, అంత అయిపోతుంది అనమాట, లిక్విడ్లా కొంచెం కరిగిపోతుంది. సో నేనైతే అలా చేసుకుంటున్నాను, తింటున్నాను. అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అయిపోయింది. నా నిష ఎవరిష్టం వాళ్ళది. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంతమంది నెయ్యి తినరని చెప్పి మా పెద్దమ్మ ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకుంటారని చెప్పి కొంచెం పక్కకు తీసి పెట్టింది. కొంచెం మా కోసం మాత్రం నెయ్యి వేసింది. అదిగోండి, కొంచెం పక్కకు తీసి పెట్టి కొంచెం నెయ్యి వేసింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది నెయ్యి వేస్తే. కానీ కొంచెం నెయ్యి ఫ్లేవర్ కొంతమందికి పడదు కదా, అలాంటి వాళ్ళకి ఉత్తది తినడమే, ఉత్తది తింటే చాలా బాగుంటుంది. సో అలా అనమాట. మీరు కూడా ఇలాంటి పిండి వంటకం ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా please subscribe my channel are the cute.